హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే టేస్టీ రెసిపీ అండి, గుత్తి వంకాయ రెసిపీ అండి. ఆంధ్ర స్పెషల్ నూనె వంకాయ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. వన్ స్టెప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వారైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా చూపిస్తానండి. చపాతీలోకి, రైస్లోకి, పులావ్లోకి చాలా కమ్మగా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఈ వంకాయలు 4 భాగాలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఇందులోకి వేసుకోండి. కలర్ మారకుండా ఉంటాయి, లేదంటే బ్లాక్గా అవుతాయండి. ఇలా ఉప్పు నీటిలో వేసుకుంటే కలర్ మారకుండా ఫ్రెష్గా ఉంటాయి వంకాయలు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వాటర్లో నుంచి తీసుకొని ఇందులోకి వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ వంకాయలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ మగ్గించుకోవాలి. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే మనకి gutti vankaya curry. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వంకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్లోకి 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, స్టార్ ఫ్లవరు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, 6 జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా ఇందులో కట్ చేసుకున్న ఒక టమోటా, ఒక ఉల్లిగడ్డ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా ఉండాలి. మనకి మసాలా పేస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ మీద ఇంకా ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, ఇందులోకి వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని పచ్చివాసన ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి కర్రీ టేస్ట్ అనేది ఈ మసాలా పేస్ట్ పచ్చివాసన అది అస్సలు ఉండకూడదు. బాగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. మసాలా పేస్ట్ అనేది ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు. ఆయిల్ రిలీజ్ అవుతూ మనకి ప్యాన్కి అంటుకోకుండా వస్తుందండి మిశ్రమము. అప్పటి వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి మిక్స్ చేసుకుంటూ. పచ్చి వాసన అస్సలు ఉండదండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేసుకోవడం వలన. ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆ వంకాయల్ని ఇంక ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా పేస్ట్ వంకాయ ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకోండి.
ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. మీ కన్సిస్టెన్సీ సరిపడినంత యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే ఈ కర్రీలో పల్లీలైనా వేసుకోవచ్చండి. మనం జీడిపప్పు, ఎండు కొబ్బరి వేసాం కాబట్టి గ్రేవీ చిక్కగా చాలా టేస్టీగా వస్తుందండి. ఈ వాటర్కి సరిపడినంత కొంచెం సాల్ట్ వేసుకోండి. మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం వేసాం కాబట్టి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మనకి చక్కగా ఈ మసాలా పేస్టు, ఈ గ్రేవీ అంతా వంకాయ ముక్కలకి పట్టి కమ్మగా ఉంటుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా ఆంధ్ర స్పెషల్ gutti vankaya curry రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.